Doctor Kader Khan has achieved a remarkable milestone by setting a Guinness World Record for his extensive collection of error coins, amassing a total of three thousand nine hundred nine coins.
General elections ఈ సంవత్సరంలో జరిగిన general election మనం మొన్న May May పదమూడో తారీఖు జరిగిన జనరల్ election సందర్భంగా మన అవనిగడ్డ assembly constituency సందర్భంలో ఎటువంటి చిన్న చిన్న గొడవలు తప్ప ప్రశాంతంగా జరిగిన ఎలక్షన్ జరిగినాయి.
This accomplishment, recognized with an official certificate received on December sixth, twenty twenty-three, is the result of a dedicated twenty-year endeavor.
కొన్ని గ్రామాల్లో మోపిదేవిలో మోపిదేవి లంక ఒకటి, కే కొత్తపాలెం, తర్వాత నాగాలంకలో Ganapeswaram,
Despite facing nine rejections, Doctor Khan's perseverance paid off, culminating in this prestigious recognition after nearly two years of hard work.
ఇలాగా ఇలా చిన్న చిన్న అక్కడక్కడ చిన్న చిన్న తప్ప ఎక్కడ కూడా మనకి పెద్దగా మనకి ఎటువంటి గొడవలు జరగలేదు. ఎక్కడైతే ఆల్రెడీ ఇప్పుడు పోలింగ్ రోజు పోలింగ్ డేట్ రోజున పోలింగ్ డే రోజున గొడవలు జరిగినాయో, చిన్న చిన్న గొడవలు జరిగినాయో అక్కడ అన్ని కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళందరినీ కూడా ఒక ఐదు కేసులు నమోదు, మొత్తం టోటల్గా మనం ఒక ఐదు కేసుల వరకు నమోదు చేసాం. ఆ ఐదు కేసుల్లో కూడా మా అందరిని ముద్దాయిలందరినీ కూడా ఎవరైతే దానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ మీద వాళ్ళందరినీ కూడా మన మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ దాంట్లో ఎవరైతే బాగా అగ్రెసివ్గా ఉండి ఎవరైతే యాక్టివ్గా ఆ గొడవలు కారణం కారణమయ్యే కారణమయ్యారని చెప్పి మనం గమనించామో వాళ్ళ మీద కూడా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడానికి ప్రపోజల్ జరుగుతుంది జరుగుతుంది. సో వీళ్ళందరి మీద కూడా ప్రాపర్ నిఘా ఇవన్నీ కూడా ఉంచుకుంటాం. అలాగే మనకి అప్పటి నుంచి కూడా ఏ విలేజ్లో చిన్న చిన్న గొడవలు అయ్యి కొన్నిగా పొలిటికల్గా సెన్సిటివ్ ఉన్న విలేజ్లన్నింటిలో కూడా ఈ గొడవలైన విలేజ్లో కూడా మనం పోలీస్ పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే police beat, day beat, night beat serve చేయడం, మేము అందరూ కూడా ఎస్ఐల నుంచి అందరూ పై పై అధికారులు అందరూ కూడా ఆ విలేజ్లో విజిట్ చేయడం, అక్కడ ఇంకా అవి కాకుండా ఇంకా ఎక్కడైతే పొలిటికల్గా మేము సెన్సిటివ్గా గమనించామో చిన్న చిన్న ఘర్షణలో కొంచెం తోసుకోవడం లాంటివి అని మాకు ఎక్కడెక్కడ గమనించామో ఆ విలేజ్లను కూడా మేము ప్రత్యేకంగా అందరూ కూడా మా పోలీస్ ఫోర్స్ వెళ్ళడం, అక్కడ ప్రజలందరూ కూడా అవేర్నెస్ మీటింగ్ లాంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి మళ్ళీ మనం కౌంటింగ్ వచ్చేవాడికి ఆ వాతావరణం విలేజ్లో వాతావరణాన్ని శాంతియుతంగా మళ్ళీ ఘర్షణ వాతావరణం లేకోకుండా ప్రశాంత వాతావరణం తీసుకురావడానికి తీసుకోవాల్సిన చర్యలను తీసుకుంటున్నాం. అక్కడ ఆ విలేజ్ మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఇక మనకు పోలింగ్ అయిపోయింది, పోస్ట్ పోల్ మనం పోస్ట్ పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ మధ్యలో మనం ఉన్నాం కాబట్టి ఇంకొక పది రోజుల కౌంటింగ్ కూడా మనకి జూన్ నాలుగు జరిగిన కౌంటింగ్ జరుగుద్ది. ఈ కౌంటింగ్ ముందు అందరు కూడా ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అనేది కూడా అందరికీ తెలియ అందరికీ తెలియ తెలియ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఇక ఈ ఎలక్షన్లో పోటీ చేసిన కార్య క్యాండిడేట్లు, వాళ్ళ ఫాలోవర్సు, తర్వాత గ్రామంలో ఉన్న నాయకులందరికీ కూడా పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి మరియు చెప్పేది ఏంటంటే మీ మీ యొక్క కార్యకర్తలని మీ యొక్క ఫాలోవర్స్ అందరూ కూడా సమయాన్ని పాటించే విధంగా ఎటువంటి దీనికి కోపోద్రేకాలకి లోనవ్వకుండా శాంతి భద్రత కాపాడడంలో వారందరూ కూడా వాళ్ళు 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 కూడా సహకరించాలి. ఆ నాయకులు కూడా వాళ్ళ కార్యకర్తలకి గ్రామంలో ఉన్న లీడర్స్ అందరూ కూడా తెలియపరచాలి. తెలియపరిచి ఇక్కడ లాండ్ ఆర్డర్ ఎక్కడ సమస్యలు క్రియేట్ చేయకోకుండా వాళ్ళు ఉండాలని చెప్పేసి ఆ నాయకులందరూ కూడా మేము మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. అలాగే మేము ప్రతి గ్రామంలో కూడా ఇంతకుముందు ఇప్పుడు ఎవరైతే రౌడీ షీటర్స్ మనకు ఉన్నారో, ఎవరైతే ట్రబుల్ మాంగర్స్, ఎవరైతే పొలిటికల్ ట్రబుల్ మాంగర్స్ ఉంటారో, కొంతమంది జనాలను ఊరికే రెచ్చగొట్టి రెచ్చగొట్టి మాటలు మాట్లాడి రెచ్చగొట్టి గొడవలు కారణం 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 అవుతుంటారు, జనాలను ఊరికి గ్యాదర్ చేస్తూ ఉంటారు. అటువంటి పర్సన్ మేము ఐడెంటిఫై చేసుకొని వాళ్ళందరినీ కూడా అవసరమైతే మన కౌంటింగ్ ముందే వాళ్ళందరినీ వాళ్ళందరినీ పికప్ చేసుకొని పోలీస్ స్టేషన్లో ఉంచడం జరుగుతుంది. అలాగే రౌడీ షీటర్లు ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే పొలిటికల్గా ఇన్వాల్వ్ అవుతున్నారో, వాళ్ళు ఎవరైతే యాక్టివ్గా ఉండి గొడవలు చేస్తారని మాకు అనుమానం ఉందో వాళ్ళని కూడా మేము ముందు కౌంటింగ్ ముందే వాళ్ళందరినీ కూడా మేము అది వాళ్ళని మా మా కస్టడీలో ఉంచుకొని వాళ్ళ మీద ప్రివెంట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే సోషల్ మీడియా వారి సోషల్ మీడియా గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో గ్రూప్స్ ఉన్నాయో ఆ అడ్మిన్లందరూ కూడా మేము చెప్పేసి అన్ని పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళందరికీ నోటీస్ సర్వ్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే అడ్మిన్లందరూ కూడా చాలా జాగ్రత్తగా వాచ్ చేసుకోవాలి, వాళ్ళ గ్రూపులో ఏం జరుగుతుంది, ఎటువంటి మెసేజ్లు కమ్యూనికేట్ అవుతున్నాయి, ఎటువంటి పోస్టింగ్లు పెడుతున్నారు, ఏమైనా ప్రొవోకేటివ్ పోస్టింగ్లు పెడుతున్నారా, ఇతర వ్యక్తులు కించపరిచే పోస్టింగ్లు పెడుతున్నారా, రెచ్చగొట్టే పోస్టింగ్లు పెడుతున్నారా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా అనేది అడ్మిన్లు ఎప్పుడు ఎప్పటికప్పుడు గమనించుకోమని చెప్పేసి వాళ్ళందరూ కూడా పోలీస్ ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో వాళ్ళకు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేసి వాళ్ళు ఒకవేళ ఆ విధంగా ఎవరైనా మెంబర్స్ ఈ విధమైన పోస్టింగ్లు పెట్టి అది రేపు కా రేపు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంకి కారకం కారకులు అవుతారో వాళ్ళందరూ వాళ్ళ మీద అడ్మిన్ మీద అడ్మిన్ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి ఎలా చట్ట ప్రకారం ఏ విధంగా చర్యలు తీసుకో చర్యలు తీసుకోబడతాయో కూడా వాళ్ళ మీద తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ మనకి ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. మనకి జూన్ లాస్ట్ మనకి లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ మనకి జూన్ ఒకటో తారీఖు మనకి కంప్లీట్ అవుద్ది, దేశం మొత్తం కంప్లీట్ అవుద్ది.